అన్న, మరి ప్రస్తుతం చూస్తున్నాము జనసేన తెలుగుదేశం ఉమ్మడి జాబితా 118 సీట్లతో దాదాపు 94 మంది అభ్యర్థులు టీడీపీను, 24 మంది అభ్యర్థులు జనసేన అని చెప్పి కూడా ప్రకటించడం చూస్తున్నాం. మరి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, చంద్రబాబు నాయుడు తన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇలాంటి సీటు కేటాయింపులు చేశాడు, కాపులను వాడుకుంటున్నాడు, దళితులను పట్టించుకోలేదు, మైనార్టీలకు అసలు ఒక సీటే ఇచ్చాడు, మరీ వెన్నుపోటు పొడుస్తున్నాడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అసలు చూస్తున్నారు కదా?
ఈ రోజున అసలు వాస్తవం చెప్పాలంటే 2019 నుంచి 24 వరకు ప్రజలు ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల విసిగిపోయారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపుదామని చెప్పిన ఆలోచనలో ఈ ప్రజలు ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆచితూచి అడుగులేస్తున్నారు. ఈ రోజున తమిళనాడు ప్లస్ మన జయలలిత గారు సీఎంగా ఉన్నప్పుడు జయకాంత్ గారు వాళ్ళిద్దరూ కంబైండ్ మీద ఆ రోజున 100%లో 17% విజయకాంత్ గారికి ఇవ్వడం జరిగింది.
విజయకాంత్
అలాగే ఈ రోజున కూడా 100%లో 17% మన పవన్ కళ్యాణ్ గారికి సీట్లు ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఏంటంటే ఈ రోజున కన్ఫంగా జనసేన టీడీపీ ప్రభుత్వం న్యాయపరంగా సీట్లు ఇచ్చారు. ఎవరికి ఎలాంటి అన్యాయం జరగలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ అందరికి కూడా సమానంగా చేశారు. అలాగే సీట్లు పంపకం జరిగింది. ఈ వైసీపీ వాళ్ళు వీళ్ళిద్దరు కలయిక ఏంటంటే ఇంత మటుకు కూడా మా టీడీపీ జనసేన రెండు కూడా, అది కాకుండా ఇంతకుముందు గతంలో కూడా టీడీపీ అలయన్స్ మీద గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా అలయన్స్ అంటేనే టీడీపీ కంపల్సరీగా విజయం సాధించింది, సమస్యలే దాంట్లో. ఎవరు ఈ వైసీపీ వాళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా ఇద్దరిని విడగొడదామని చెప్పని కాపులను కూడా రెచ్చగొట్టినా వాళ్ళెవ్వరు కూడా కలిసికట్టుగానే పనిచేస్తారు. కాపులు కూడా జనసేన నాయకులు కానీ అలాగే జనసేన ఉన్న కమ్యూనిటీ అందరూ కూడా రెండు పార్టీలకి జనసేన టీడీపీ కంబైండ్ మీద వేసి ఓట్లు వేసి గెలిపిస్తారని సందర్భంగా తెలియపరుస్తున్నా.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కుప్పం సభలో చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు అసలు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుప్పం గురించి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు గెలిచాడు అక్కడ? అతను కుప్పంలో 7 సార్లు గెలిచాడు. 7 సార్లు గెలిచాడు. ఈ రోజున అతను ఏం అభివృద్ధి చేయకపోతే అక్కడ అంతమంది అన్నిసార్లు గెలిపిస్తారు? జగన్మోహన్ రెడ్డి అంటాడు, మీరు ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డికి మీరు మన చంద్రబాబు నాయుడు గారికి మీరు అతను సపోర్ట్గా ఉన్నందుకు ధన్యవాదాలు, మీకు జోహార్లు, మీ హ్యాట్సప్లు అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు
కుప్పంలో కాకుండా దాదాపుగా మన పులివెందుల్లో కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపేస్తే బాబాయ్ మీద వంకతో వాళ్ళ నాన్న మీద ఉన్న అభిమానంతో పాపం ఇతన్ని చంపేసింది జగన్మోహన్ రెడ్డి కాదు, వాళ్ళ తమ్ముడు కాదు, వీళ్ళెవరో కావాల్సిన చంపేశారని చెప్పని అప్పుడు పుకారు చేశారు. టీడీపీ వాళ్ళే చంపారని పుకారు చేశారు.
తండ్రిని అడ్డం పెట్టుకొని, బాబాయ్ మర్డర్ని అడ్డం పెట్టుకొని ఈ రోజున అధికారం సంపాదించింది ఏమైనా వ్యక్తులు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున టీడీపీ జనసేన కూటమి కంపల్సరిగా విజయం సాధిస్తుందని చెప్పని, సాధించిద్దని చెప్పని కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 100కి 1000% జనసేన టీడీపీ కూటమి గెలుస్తున్నాయి. ఈ రోజున వైసీపీ వాళ్ళు ఉన్నారు, 170 స్థానాలు మేము పోటీ చేస్తున్నాము, why not 175 అని అంటున్నారు. ఒకటే చెప్తున్నాం, ఈ రోజున కూడా వైసీపీలో సీట్లు ఇవ్వకపోతే ఎవరు కూడా రోడ్డు ఎక్కి అడావోటు చేసింది, మాకు సీట్లు ఇవ్వలేదు, జగన్మోహన్ ఇంటికి వచ్చి అడావుడి చేసిన దాఖలాలు ఎక్కడ కూడా కనపట్లేదు. ఇప్పుడు గెలుపు గుర్రాలు అందరూ కూడా జనసేన టీడీపీలో ఉన్నారు కాబట్టి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీ పనిచేస్తున్నాము, మాకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిన వాస్తవం. వాళ్ళకు కూడా సముచిత న్యాయం చంద్రబాబు గారు పరం కల్పిస్తారు. అలాగే ఈ రోజున వైసీపీలో 170 స్థానాలకి పోటీ చేసే నాయకులు కూడా లేరని, ముందుకు రారని చెప్పని కూడా ఈ తెలియపరుస్తారు.
అంటే ఈరోజు షర్మిల గారు చేస్తున్న ఆరోపణలు వినే ఉంటారు. ప్రజలందరూ కూడా సీఎం చేసింది నిన్ను ప్రజాసేవ చేయడానికి కానీ ఇంట్లో తన భార్య సేవ చేసుకోవడానికి కాదు అని చెప్పేసి కూడా ఆవిడ చేసిన ఆరోపణలు ఎలా చూడొచ్చు అంటారు, ఏం చెప్తారు?
ఈ రోజున షర్మిల గారు కరెక్ట్గానే మాట్లాడారు. రాష్ట్రంలో ఏదన్నా భయంకరమైన ఆదాయం కానీ డబ్బు కానీ సంపాదించిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్ భారతీ గారు. కుటుంబాన్ని సరి చేసుకోలేక చెల్లిని తల్లిని వదిలేసిన వ్యక్తి ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఇతను వాస్తవం చెప్పాలంటే గత ముఖ్యమంత్రిని చూసాము, ఈ ముఖ్యమంత్రిని చూస్తున్నాము. ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో కాబట్టి సిద్ధం అని చెప్పని కొన్ని సభలు ఏర్పాటు చేసి షోయింగ్ చేస్తున్నాడు. ఇతను కష్టపడి పనిచేసిన దాఖలాలు ఎక్కడా కనపట్టలేదు. ప్రజల్లో తిరగటం కానీ, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ అయ్యేమి లేవు. పొద్దున్నే ఏదైనా కార్యక్రమం ఉందంటే ఊరిని అలా వెళ్ళి షో చేసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో పిల్లలను సేవ చేసుకున్న వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియపరుస్తున్నా.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డిని చూసి అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఏమంటే వాస్తవం చెప్పాలంటే ఎవరిని చూసి ఎవరు భయపడుతున్నారో 2 నెలలు ఆగితే ప్రజలే చెప్తారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు మన మీటింగ్లో. ఏం చెప్పాడంటే, పాపం నేను ప్రజలకి సేవ చేశాను, సేవ చేస్తున్నాను ఇప్పుడు కూడా, అయినా వారు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే హాయిగా ఇంటికి వెళ్ళి పండుకుంటా అన్నాడు. నాకు ఓట్లేసి గెలిపించకపోతే నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అన్నాడు. అలాగే కేసీఆర్ కూడా ఇదే మాట చెప్పుకొచ్చారు. అది కంపల్సరిగా అదే అమలవుతుంది. అటు కేసీఆర్ గారు రెస్ట్ తీసుకున్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా పాపం 5 సంవత్సరాలు రెస్ట్ తీసుకుంటారు.
అంటే అన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మరలా మేము అధికారంలోకి వస్తే 12 లక్షల మంది వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అంటున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
పాపం వాస్తవం చెప్పాలంటే వాలంటీర్లు పిచ్చోళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి మాయలో పడిపోయి వాళ్ళు ఇచ్చే 5,000 ఏదో పెద్ద ఇదిలాగా చూస్తున్నారు.
ఈ రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థ కూడా మోసం అని కూడా అర్థమైపోయింది. ఒక వాలంటీర్ వ్యవస్థ ఏదైనా ఉందంటే ఒక పెన్షన్ ఉదయం పూట లెగిసి ఒక పెన్షన్ ఇస్తున్నారు, అది ఒకటి మంచి పద్ధతి, అది కాదనట్లేదు. ఎవరు డబ్బులు తీసుకొచ్చి ఎంతమందిని వీళ్ళు అపాయింట్మెంట్ చేసి 12 లక్షల మంది అంటే ఎవరు డబ్బులు వేస్ట్ చేస్తారు? ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఖజానాని ఎలా ఖాళీ చేయాలా అన్న ఆలోచనలో ఈ జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నాడు. ప్రజల సొమ్మును ఎలా వేస్ట్ చేయాలా అని చెప్పిన ఆలోచనాడు. ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థ శుద్ధ వేస్ట్. గతంలో కూడా మున్సిపల్ అధికారులే కానీ మండల అధికారులే కానీ బాగానే పనిచేశారు. గత ప్రభుత్వంలో కూడా పెన్షన్లు అనేవి అనేక సంక్షేమ కార్యక్రమాలు అనేవి అన్ని ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు చేశారు. ఇప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ నేను వేస్ట్ అంటున్నాను. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీ జీతాలు ఇస్తారు వాళ్ళు, ఎందుకని వాళ్ళు ఇలా చేయలేవు? పెన్షన్లు కానీ ప్రభుత్వ పథకాలు కానీ ఎందుకు ఎవరు వాళ్ళు కంపల్సరీగా ఇస్తారు. ఈ వాలంటీర్ వ్యవస్థ వేస్ట్. ఈ వాలంటీర్ వ్యవస్థ తీసేసి ప్రభుత్వ అధికారులే మనం ఇవ్వాల్సిన పెన్షన్లు కానీ లేకపోతే ఏమన్నా పథకాలు కానీ వాళ్ళ ద్వారా ఇస్తేనే బాగుంటుంది. రోజున పాపం వాలంటీర్ ఉద్యోగానికి ఎగబడుతున్నారంటే రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా, ఒక జాబ్ క్యాలెండర్ వదిలాడా? ఇన్ని సంవత్సరాలు అవుతుంటే ప్రతి సంవత్సరం కూడా నేను జాబ్ క్యాలెండర్ వదులుతా అని చెప్పని మాయ మాటలు చెప్పి నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్న వ్యక్తి ఎవరన్నా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. 20 లక్షలు కాదు, వాస్తవం చెప్పాలంటే 2 లక్షలు 3 లక్షలు కూడా ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితులు అంటే ఈ ప్రభుత్వమే. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా పరిశ్రమలు తీసుకొచ్చి జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేసి నిరుద్యోగులు అందరూ కూడా ఉద్యోగం కల్పించారు. రేపు 2024లో వాళ్ళు రాబోతున్నారు. నిరుద్యోగస్తులు నిరుత్సాహపడాల్సిన పని లేదు. కంపల్సరీగా జనసేన టీడీపీ కూటమి సంవత్సరానికి కానీ 5 సంవత్సరాల్లో కానీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారు. మీరు చెప్తున్న ఒకటే, వాలంటీర్లు కూడా మీరు 5,000 ఉద్యోగం కావాలా, 25,000 30,000 ఉద్యోగాలు కావాలా ముందే తేల్చుకోండి అమ్మా. ఎప్పుడు కూడా మీరు ఇలాగే ఉంటే ఇలాగే వెనక్కి వెళ్తా ఉంటే ఇప్పుడే రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఈ వాలంటీర్ పోస్టులు తీసుకొని మీరు ఆ 5,000కి అంకితం అవుతారు. అదే టీడీపీ ప్రభుత్వం జనసేన ప్రభుత్వం ఏర్పడితే మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి పరిశ్రమలు వస్తాయి, మంచి IT కంపెనీలు వస్తాయని కూడా నేను చెప్తూ తెలియపరుస్తున్నా.
అంటే 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇలాంటి తరుణంలో సీట్ల కోసం కొట్టుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ తన సీటు తనే ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
నమస్తే.
మరి ఎలా గెలుస్తారని చెప్పాడు అంటూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఏంటండి ఇవన్నీ ఉత్తి మాటలు. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కెపాసిటీ ఏంటో జనాలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈ రోజున రేపు రాబోయే ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు మెయిన్ కీ రోల్ పాటిస్తున్నాడు. ఈ వైసీపీ వాళ్ళు ఏదో మాయ మాటలు చెప్తున్నారు, ఇవన్నీ కూడా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. రేపు రాబోయే కాలంలో జనసేన టీడీపీ కూటమి భారీ మెజార్టీతో భయంకరమైన 130 నుంచి 140 సీట్లు గెలవబోతుంది.